జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అయితే ఈ జనస్థానములో శ్రీరామచంద్రుడు రాక్షస సంహారము చేసినప్పుడు శూర్పణఖ చూసింది. శూర్పణఖ చూసి ఏకేనా రామేనా హతాన్, ఒక్కడే రాముడు 14,000 మంది రాక్షసులను, ఖర దూషణ త్రిశిరస్కుల లాంటి మహారథులను ఒక్కడే రాముడు చంపటం చూసిన తర్వాత శూర్పణఖ దృష్ట్వా, అంత భయంకరమైనటువంటి దృశ్యాన్ని చూసినటువంటి శూర్పణఖ భయంకరంగా గర్జించి రాముడిని చూసి భయపడుతూ లంకకు వెళ్ళిపోయింది. శూర్పణఖ వెళ్ళేసరికి ఆ లంకానగరములో రావణాసురుడు విమానాగ్రే రావణం దీప్త తేజసం, పుష్పక విమానములో మంత్రులందరితో కలిసి సమావేశములో ఉన్నాడు ఆ రావణాసురుడు. ఎట్లా ఉన్నాడంటే రావణాసురుడు బంగారు సింహాసనములో కూర్చుని ఉన్నాడు. ఆ బంగారు సింహాసనం ఎక్కడ ఉంది? బంగారు ఇటుకలతో కట్టినటువంటి వేదిక మీద వేసిన బంగారు సింహాసనములో బ్రహ్మాండమైనటువంటి తేజస్సుతో వెలిగిపోతూ కూర్చుని ఉన్నాడు రావణాసురుడు. బాగా నెయ్యి పోస్తూ ఉంటే మండుతూ ఉండే అగ్ని ఎట్లా ఉంటుందో రావణాసురుడు అట్లా ఉన్నాడు. అట్లాంటి రావణాసురుడిని చూస్తుంది శూర్పణఖ. ఆ రావణాసురుడు ఎట్లాంటి వాడంటే దేవ గంధర్వభూతానాం ఋషీనాంచ మహాత్మనాం అజేయం. దేవతలు కాని, గంధర్వులు కాని, ఋషులు కాని, మహాత్ములైనటువంటి ఎవరు కూడా జయించలేనటువంటి వాడు రావణాసురుడు. ఎట్లా ఉన్నాడు రావణాసురుడు? నోరు తెరిచినటువంటి యముడిలాగా వెలిగిపోతూ ఉన్నాడు ఆ బంగారు సింహాసనములో. అట్లాంటి రావణాసురుడిని చూస్తోంది శూర్పణఖ. శూర్పణఖ లంకా నగరానికి వెళ్ళింది. అక్కడ రావణాసురుడు ఎట్లా ఉన్నాడు? బంగారు సింహాసనములో కూర్చుని ఉన్నాడు. ఆ రావణాసురుడు దేవాసుర విమర్దేషు వజ్రాశని కృతవ్రణం, దేవాసుర యుద్ధములలో వజ్రాయుధపు దెబ్బలు తగిలి ఉన్నాయేమో, ఆ గాయాలు ఆ రావణాసురుడి ఒంటి మీద ఇంకా మచ్చల్లాగా ఉన్నాయి.
దేవేంద్రుడి వాహనమైనటువంటి ఐరావతము యుద్ధములో తన కొమ్ములతో రావణాసురుడిని కుచ్చిందేమో, ఆ మచ్చలు ఇంకా తన రొమ్ము మీద స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి రావణాసురుడికి. అట్లాంటి రావణాసురుడిని శూర్పణఖ చూస్తోంది. ఎలా ఉన్నాడు రావణాసురుడు? వింశద్భుజం 20 చేతులతో ఉన్నాడు. దశగ్రీవం 10 తలలతో ఉన్నాడు. విశాల వక్షసం విశాలమైనటువంటి వక్షస్థలముతో ఉన్నాడు. రాజలక్షణ శోభితం రాజలక్షణములతో శోభిల్లుతూ ఉన్నటువంటి వీరం వీరుడైనటువంటి రావణాసురుడిని చూస్తుంది శూర్పణఖ. ఇంకా ఎలా ఉన్నాడు రావణాసురుడు? నిగనిగలాడుతూ ఉండేటటువంటి ఆభరణములతో అలంకృతమై ప్రకాశిస్తూ ఉన్నాడు రావణాసురుడు. మేలిమి బంగారు తప్తకాంచన కుండలం, మేలిమి బంగారు కుండలాలు ధరించి ఉన్నాడు రావణాసురుడు. గుండ్రని మహాభుజాలు, శుక్ల దశనం తెల్లని దంతాలు, మహాస్యం పెద్ద నోరు, పర్వతోపమం పర్వతంలాగా కూర్చొని ఉన్నటువంటి రావణాసురుడిని శూర్పణఖ చూస్తోంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.